అందరికీ నమస్కారం. మన ఛానల్కి ఇప్పుడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మన ఛానల్కి విచ్చేశారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ప్రస్తుతం ప్రతి ఒక్కరూ యూట్యూబుల్లో వాటిల్లో మనకి వాస్తుశాస్త్రం గురించి చెప్తూ ఉంటారు. ఇల్లు కట్టుకోవాలి అంటే చాలా ముఖ్యమైనది వాస్తుశాస్త్రం. ప్రస్తుతం ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్స్లో ఖచ్చితంగా పాటించాల్సినటువంటి ఫండమెంటల్ వాస్తు గురించి ఏమన్నా చిట్కాలు చెప్తారా?
చాలా సంతోషం అండి. ఇప్పుడు మీరు అడిగిన ఏంటంటే ప్రధానంగా వాస్తులో తీసుకోవాల్సిన నియమాలు, దాంట్లో దోషాలైన చిట్కాలు ఏమన్నా ఉన్నాయా అంటున్నారు కదా. ఈ ప్రశ్నకి ఏంటంటే మీరు అన్నది కూడా ఇంకోటి, మీరు అనాలిటికల్గా చెప్పింది కూడా నాకు వాస్తవం ఏంటంటే, ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే మనం సొంత స్థలం తీసుకుని మన శంకుస్థాపన చేసుకుని మనం ఇల్లు కట్టేటప్పుడు అయితే అన్నీ మనం మన రూల్ ప్రకారం మనం పెట్టుకోవడం వీలవుతుంది. కానీ అపార్ట్మెంట్ కల్చర్లో ఒక లిఫ్ట్ రావాలి, ఒక స్టెప్స్ రావాలి, పక్కన ఇంకో నైబర్ ఉంటాడు కాబట్టి అన్నీ వాళ్ళు ఫిక్స్డ్గా చేసేస్తారు. కనుక వాటిల్లో మనం అంటే ఉన్న దాంట్లో చూస్ చేసుకోవాలంటే మనం ఓన్గా క్రియేట్ చేసుకోవడానికి కుదరదు. కాబట్టి ఇప్పుడున్న మధ్యతరగతి వస్తువుల్లో అందరూ కూడా అపార్ట్మెంట్కి ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి ప్రధానంగా అంటే ఏంటంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఏంటంటే ప్రధానంగా మీకు సింపుల్గా రెమెడీలో అంటే ఒక 5-6 నిమిషాల్లో అసలు వాస్తులో ముఖ్యంగా ఇవి చూసుకుంటే చాలు అనేటివి ఏంటంటే, మనకి వాస్తులో దృక్ సాధన అంటే ఏంటంటే మనకి దిక్కులు పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అంటే మీకు కాంపాస్ బాక్స్ తీసుకుని నార్త్ పోల్ సౌత్ పోల్ అని ఉంటుంది కదా, ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అంటే అక్కడున్న రోడ్డు స్ట్రక్చర్ని బట్టి అక్కడున్న వాతావరణాన్ని బట్టి ఏంటంటే ఒకటి ఆగ్నేయ మూలకుంటాము, ఒకటి ఈశాన్య మూలకుంటాము, నైరుతి మూలకు, వాయువు అలా ఉన్నవి కాకుండా పర్ఫెక్ట్గా ఈస్ట్ వెస్ట్ లేదా నార్త్ సౌత్ పర్ఫెక్ట్గా ఏవైతే ఉన్నాయో అవి చూసుకోండి ఫస్ట్. దాన్ని చూసి ఈ నాలుగు గోడలు నాలుగు దిక్కులకి అంటే మూలలకు కాకుండా నాలుగు దిక్కులకి పర్ఫెక్ట్గా వచ్చినాయి అనుకుంటే ఫస్ట్ టిక్ పెట్టేసుకోవచ్చు అది. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వాస్తుకి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే అపార్ట్మెంట్కి ఇండివిజువల్ హౌస్కి చుట్టుపక్కల పరిసరాల బోర్డర్స్ చూస్తాం మనం. అంటే ఉత్తరం కొంచెం ఖాళీ ఉండాలని, దక్షిణం ఎత్తుగా ఉండాలని, తూర్పు పల్లంగా ఉండాలని, పడమర ఎలా ఉండాలని, ఇవన్నీ చూసుకుంటాం కదా. అవి చూసుకునేటప్పుడు అవి అపార్ట్మెంట్ మొత్తానికి వర్తిస్తాయి. అంటే 20 ఫ్లాట్స్ కానీ 30 ఫ్లాట్స్ కానీ అందరికీ వర్తించేటువంటి నియమం. కానీ మీకు వాస్తు చూసుకోవాలనుకున్నప్పుడు, ఒక ఫ్లాట్ తీసుకోవాలనుకున్నప్పుడు మీరు అక్కడ రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. అంటే మీ ఫ్లాట్కి స్క్వేర్ వేసుకుని మీ ఫ్లాట్కి ఏది ఈశాన్యం, మీ ఫ్లాట్కి ఏది ఆగ్నేయం, మీ ఫ్లాట్కి ఏది నైరుతి, మీ ఫ్లాట్కి ఏది వాయువు అనేది చూసుకుని దాని ప్రకారం మీరు వాస్తు చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మిగతా 3 కానీ 4 కానీ 5 కానీ ఫ్లోర్ కానీ ఉన్న వాటితో సంబంధం లేకుండా కేవలం మీ ఫ్లాట్కి వాస్తు ఎలా ఉందో చూసుకుంటే మీకు సరిపోతుంది. ఇది రెండో నియమం. మూడోది ఏంటంటే ఫండమెంటల్గా ఇచ్చేది ప్రధానంగా ఏంటంటే తూర్పు ఉన్నదనుకోండి, తూర్పు పడమర అంటే ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, సుమారు ఎగ్జాంపుల్ చూద్దాం. ఈస్ట్ ఫేసింగ్ ఉంటే పడమర వెనకాల గోడ ఉంటుంది, కుడిపక్క దక్షిణం గోడ ఉంటుంది, ఎడం పక్క ఉత్తరం గోడ ఉంటుంది. ఇలా తీసుకున్నప్పుడు ఏంటంటే ఫండమెంటల్గా చూసుకోవాల్సింది ఎప్పుడూ కూడా ఏంటంటే నైరుతి, ఇంటి మొత్తానికి నైరుతి ఏది ఉందో ఆ నైరుతి మూల ఇంటి మొత్తానికి up and downs. Up and downs ఏంటంటే మీకు మామూలుగా స్థలంలో ఉన్నట్టుగా అరడుగు 6 అంగుళాలు 9 అంగుళాలు ఉండదు. అంతా ఆ గదిలో ఆ చివరి నుంచి చివరికి కొలిస్తే మనకి హాఫ్ ఇంచ్కే ఫ్లోరింగ్ జారిపోతుంది. అలాంటి ఇంటి ఈశాన్యం మూల కంటే నైరుతి మూల పర్ఫెక్ట్గా ఒక అంగుళమో 2 అంగుళాలో పైకి ఉండేట్టుగా చూసుకోవాలి. అంటే టోటల్ 4 మూలల్లో కల్లా ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్ అవుతుంది. నార్త్ ఈస్ట్ అన్నిటికన్నా డౌన్ ఉండాలి, నైరుతి అన్నిటికన్నా ఎత్తు ఉండాలి. లోపల ఇంట్లో కొంచెం బాత్రూమ్ వైపు వెళ్ళినప్పుడు కూడా స్టెప్ పెడతారు ఇట్లా మీకు. ఆ స్టెప్ పెట్టేది కూడా మీకు తూర్పు ముఖంగా ఉన్నప్పుడు బాత్రూమ్ అవి వెనకాల ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం స్టెప్ ఎక్కువ పెడితే పర్వాలా. కానీ మీరు పడమర పశ్చిమ ఇల్లు అపార్ట్మెంట్ తీసుకున్నారనుకోండి, అంటే మీ ఫ్లాట్ పశ్చిమంగా ఉందనుకోండి, వెనక్కి వెళ్ళేసరికి అక్కడ స్టెప్ పెట్టకూడదు. అంటే బాత్రూమ్ దగ్గర స్టెప్ పెడతారు జనరల్గా బెడ్రూమ్ కంటే కూడా, అది దోషం అవుతుంది అన్నమాట.
సార్, అలాగే గురువుగారు, మనకి ఇంటికి ప్రధానమైనది సింహద్వారం అంటారు. ఈ సింహద్వారం అనేది ఈస్ట్ ఫేసింగ్ ఉండాలా, వెస్ట్ ఫేసింగ్ ఉండాలా అని కొంతమంది డిస్కస్ చేస్తూ ఉంటారు. మన జాతకం పరంగా చూసుకోవాలా లేదా దానికి ఏమైనా నియమాలు ఉంటాయా?
జాతక పరంగా కంటే కూడా మీకు నామ నక్షత్రం అంటారు. నామ నక్షత్రం మీన్స్ ఏంటంటే మన నక్షత్రాన్ని బట్టి నామం బట్టి నామం బట్టి వచ్చే నక్షత్రం ఏంటంటే మన నక్షత్రం తెలుసుకోవడం కోసం. అలా కాకుండా ఇప్పుడు నా దగ్గర ఎల్లాపుర వెంకట సత్యశేషగిరిరావు అనుకోండి, నేను ఏ ఇల్లు ఏ దిక్కు ఇల్లు తీసుకోవాలి అంటూ అంటే వాస్తు ప్రకటనలో ఏం చెప్తుందంటే నన్ను అందరూ మామూలుగా గిరిగారు గిరిసారు గిరి అంటుంటారు కాబట్టి నా ప్రధానంగా ఏంటి ఎల్లాప్రగడలో యా కానీ, వెంకట్లో వే కానీ, సత్యలో సా కానీ, సేలో శా కానీ, శాస వాటిలో కాకుండా నా పేరు గిరిరావు, గిరిసారు, గిరిగారు, గిరి అని బాగా వాడుకలో ఉంటుంది. ఏంటంటే ఆ గా అక్షరంకి ఫేసింగ్ ఎటు తీసుకోవాలో అది తీసుకోవాలి. అంటే మీకు క్లారిటీ వచ్చింది కదా, మన పేరు మొత్తంతో సంబంధం లేదు, మన వాడుక ప్రధానంగా మన పేరులో ఏ పదాన్ని అయితే ఎక్కువగా అందరూ వాడుతూ ఉంటారో ఆ పదంలోని మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో ఆ అక్షరం ఏంటంటే కక్క కక్క ఢ ట ట ఢ న ప ప బ భ మ త త ధ న ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అక్షరం వాళ్ళకి సూట్ అవుతుందని వాస్తు ప్రకరణలో ఉంటుంది. కనుక ఆ దిక్కుకి ఉన్నది ఏదో చూసుకుని ఆ నక్షత్రం అనేది తీసుకోవాలి.
కనుక ఏంటంటే అవి నామంలో ఉన్నటువంటి మీరు ప్రధానంగా మొత్తం పేరులో ఏదైతే పిలుస్తారో అదొకటి చూసుకోవాలి. ఆ దిక్కు అనేది మనకి మంచిది వస్తుంది. మనకి ఏదైతే దాని నుంచి శత్రువు ఉంటుందో స్థానం, ఐదో స్థానం, అది మీకు అవాయిడ్ చేయాలని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అది చాలామంది ఏంటంటే మొదటి అక్షరం అనగానే ఫస్ట్ ఇంటి పేరులో మొదటి అక్షరం, లేకపోతే వెంకట సత్యేశ్వరుల వేతో కాదు, యాతో కాదు, గాతో తీసుకోవాలి.
అలాగే గురువుగారు, మనకి ఇంట్లో పూజ గది చాలా ప్రాముఖ్యమైనది. అలాంటప్పుడు మనకి ఇంట్లో పూజ గది పెట్టుకునేటప్పుడు అది ఇంటి యొక్క వాస్తు ప్రకారం ఏ డైరెక్షన్లో ఉండాలి, అక్కడ నియమాలు ఏమైనా పాటించాలి సార్?
ఈశాన్యంలో దైవారాధన చేసేది కానీ ఇంటికి పయస్సుకి గౌరవించేది ఈశాన్యంలోనే ఉండాలి. ఈశాన్యం మూలే ప్రధానంగా ఉండాలి. కానీ ఏంటంటే ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందనుకోండి, ఈశాన్యంలో డోర్ పెడతారు. తూర్పులో గనక మంచి ఆయనం ప్రకారం ఏంటంటే కొంచెం ఒక 4 అడుగులు వదిలి పెడతారు. ఆయన చూసినట్లయితే 64 గళ్ళు వేసి స్థలాన్ని వాళ్ళకైతే మనకి ఈశాన్యంలో చిన్న వస్తుంది, ఒక 2 అడుగుల స్థలం వస్తుంది. అలా కాకుండా మామూలు అపార్ట్మెంట్స్లో ఏం చేస్తారంటే ఈశాన్యంలో పెట్టేస్తారు. ఎందుకంటే ఆగ్నేయంలో వంటిల్లు క్లోజ్ అవుతుంది కాబట్టి సెంటర్లో పెట్టడం కుదరదు కాబట్టి ఈశాన్యంలో పెడతారు. కనుక ఏంటంటే ఆ ఈశాన్యంలో వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆగ్నేయం ఉన్న దాంట్లో ఈశాన్యం మూల కానీ, వెనకాల వాయువ్యంలో ఉన్న దాంట్లో ఈశాన్యం మూల కానీ, అట్లాగే వంటిల్లు కూడా ఆగ్నేయంలో కుదరకపోతే వాయువ్యంలో ఉన్న దాంట్లో ఆగ్నేయం కానీ, అలా రెమెడీ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ప్రధానంగా ఏంటంటే మనకి ఈశాన్యంలో పవర్ఫుల్గా మంచిగా ప్రశాంతంగా లైట్ వెయిట్ ఉండేది పెట్టుకోవాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, ఖాళీ ప్లేస్ పెట్టుకోవాలి. నైరుతిలో ఎక్కువ బరువు పెట్టుకోవాలి. ఆగ్నేయంలో వంటిల్లు ఉందో చూసుకోవాలి. ఆ వంటిల్లు ఈశాన్యంలో అగ్ని ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అట్లాగే ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో దొడ్డి రాకూడదు. అర్థమైందా? నైరుతిలో బెడ్రూమ్ రావాలి. ఆ బెడ్రూమ్ కూడా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటే, అంటే మీరు ఉద్యోగస్తులైనా మీ అమ్మా నాన్న కనుక పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి నైరుతి బెడ్రూమ్ అలాట్ చేయాలి. వాయువులో చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ వాళ్ళకన్నా చిన్నవాళ్ళు ఉంచుకోవాలి. నైరుతిలో ఎవరు ఉంటే వాళ్ళు యజమానులు అవుతారు కాబట్టి వాళ్ళకి నైరుతిలో ఇచ్చి మిగతా వాళ్ళ చిల్డ్రన్ బెడ్రూమ్ వాయువులో పెట్టుకుంటే ఆగ్నేయంలో వంటిల్లు ఉండాలి, ఈశాన్యంలో ఇది ఉండాలి. ఈశాన్యంలో కుదరకపోతే అక్కడ ఖాళీగా ఉండేట్టుగా పెట్టుకుని అక్కడ చెప్పుల స్టాండ్ అవన్నీ లేకుండా కొంచెం పక్కకి జరిపి పెట్టుకోండి. అంటే మీకు అపార్ట్మెంట్ ఫ్లోర్కి దీనికి మధ్యలో గ్యాప్ వస్తుంది, మెట్లకో లిఫ్ట్కో, ఆ లిఫ్ట్ ఎదురుగా పెట్టుకోవడం తప్పితే మీకు డోర్ ఎదురుగా చెప్పుల స్టాండ్ పెట్టుకోబాకండి ఈశాన్యంలో. అంటే మీ ఇంటి చతురస్రం దాటిన తర్వాత కామన్ ప్లేస్ వస్తుంది, ఆ కామన్ ప్లేస్లో పెట్టుకోవడం తప్పితే మీకు ఈశాన్యంలో పెట్టకూడదు. ఈశాన్యం డోర్ ఉన్నప్పుడు జనరల్గా కామన్గా పెట్టేది తప్పు ఏంటంటే అక్కడ పెడుతుంటారు చెప్పుల స్టాండ్. ఇలా ప్రధానమైన నియమాలు కొన్ని చూసుకుంటే చాలు తప్పితే మీకు ప్రతిదీ అపార్ట్మెంట్ కల్చర్లో కుదరాలంటే కుదరదు. ఇవి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే లోపల చేసుకుంటే మనం సరిపోతుంది.
మనకిప్పుడు ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్లో ఎటువంటి నియమాలు పాటించాలి, మన పూజ గది ఎక్కడ ఉండాలి, మన సింహద్వారం ఎటువంటి డైరెక్షన్స్లో ఉండాలి అని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
చాలా సంతోషం అండి.